వెబ్ కౌన్సిలింగ్ ని రద్దు చేయాలి. విజయనగరం జిల్లా రాజాంలో ఉపాధ్యాయుల నిరసన. ఉపాధ్యాయుల బదిలీల్లో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు ప్రభుత్వం ముందుగా ఇచ్చిన మాటకు కట్టుబడి మాన్యువల్ కౌన్సిలింగ్ ని అమలు చేయాలని, వెబ్ కౌన్సిలింగ్ ని రద్దు చేయాలని రాజాం మండల ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ మేరకు స్థానిక మండల విద్యాశాఖ కార్యాలయం ఆవరణలో మండల విద్యాశాఖాధికారి పి ప్రవీణ్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజాం మండల ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక నాయకులు మువ్వల రమేష్, బలివాడ నాగేశ్వరరావు, పొగరి విశ్వనాథం తదితర ఉపాధ్యాయులు ప్రసంగించారు. మాన్యువల్ కౌన్సిలింగ్ ముద్దు, వెబ్ కౌన్సిలింగ్ రద్దు అంటూ పెద్ద ఎత్తున నినదించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వెబ్ కౌన్సిలింగ్ను అంగీకరించేది లేదని, ప్రభుత్వం మొండి వైఖరిని విడనాడి మాన్యువల్ కౌన్సిలింగ్ను అమలు చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని సంఘ నాయకులంతా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయ సంఘం నాయకులు, నియోజకవర్గంలోని వివిధ పాఠశాలలకు చెందిన ఉపాధ్యాయులు పాల్గొన్నారు. రేపు ఉదయం తలపెట్టిన శ్రీకాకుళం డీఈఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులందరూ పాల్గొని నిరసన వ్యక్తం చేయాలని సంఘ నేతలంతా పిలుపునిచ్చారు.
ఎవరు మీ వెబ్ ఆప్షన్స్ ఇవ్వద్దు అని అంటారు, కానీ సామాన్య ఉపాధ్యాయులకు వచ్చేటువంటి భయం, ఆ భయం, ఆ వీక్నెస్ వచ్చేవాడు వాళ్ళకి తెలుసు. దాన్ని ముందు ప్రారంభించినట్లయితే వీళ్ళకి వీళ్ళే ముందుకు వస్తారనే ఉద్దేశంతో, నేను కాస్తారనే ఉద్దేశంతో గవర్నమెంట్ వచ్చానంటే ఒక వ్యూహాత్మక.
నశించాలి విద్యాశాఖ అధికారుల మొండి వైఖరి. నశించాలి విద్యాశాఖ అధికారుల మొండి వైఖరి. నశించాలి విద్యాశాఖ అధికారుల మొండి వైఖరి. జరపాలి ఎస్జీటీ ఉపాధ్యాయుల మాన్యువల్ కౌన్సిలింగ్లను. జరపాలి ఎస్జీటీ మాన్యువల్ కౌన్సిలింగ్లు. జరపాలి ఎస్జీటీ మాన్యువల్ కౌన్సిలింగ్లు. జరపాలి ఎస్జీటీ మాన్యువల్ కౌన్సిలింగ్లను. వర్ధిల్లాలి ఉపాధ్యాయ సంఘాల ఐక్యత.
గ్రామ స్థాయిలో పనిచేస్తున్న ఎక్కువగా ఉండేటటువంటి ఎస్జిటీలు ఈరోజు వెబ్ కౌన్సిలింగ్ అనే పేరుతో హింసించడం జరుగుతుంది. వేలాది వెబ్ కౌన్సిలింగ్ వేలాది ప్లేసులు అనేది పెట్టడం చాలా అసాధ్యమైన పని. ప్రభుత్వం అనేక సార్లు ప్రభుత్వానికి సంఘాలు తెలియజేసిన అందరూ కౌన్సిల్ కమిషనర్తో సహా అందరూ ఒప్పుకొని ఈరోజు వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామనేసి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో డిఓలు ప్రకటించడం చాలా ఘోరమైన విషయం. ముఖ్యమైన వ్యక్తి ఎస్జిటి వ్యక్తికి అన్యాయం చేయడం అనేది చాలా ఘోరం. వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మాకు మాన్యువలే ముద్దు అనేది మా నినాదం. మేము అడిగింది ఆర్థికపరమైన కార్యక్రమాలు కానీ కోరికలు కానీ మేము అడగలేదు. న్యాయపరమైనటువంటి మీరు మాటిచ్చేటటువంటి వెబ్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ కావాలనేసి మేము కోరుతున్నాం. అలాంటి అటువంటి మాన్యువల్ కౌన్సిలింగ్కి మీకు సమస్య ఏమిటో అర్థం కాలేదు. అందువల్ల ఈరోజు మనకి రాష్ట్ర స్థాయి నాయకుల ఆదేశాల మేరకు ఎంఆర్సీ వద్ద ఎంఈఓకి ఆ వెబ్ కౌన్సిలింగ్ వద్దని మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఐక్య పోరాట కమిటీ ద్వారా అందరినీ ఉపాధ్యాయులందరినీ సన్నద్ధం చేసి రేపు 9 గంటలకి జిల్లా DO ఆఫీసుని ముట్టడి అనేది చేయడం జరుగుతుంది. DO తాలూకా మొండి వైఖరి అయితేనేమి, ప్రభుత్వం మొండి వైఖరి అయితేనేమి నశించవలసిన అవసరం ఉంది, నశించాలి. ఉపాధ్యాయులు ఇప్పుడు శాంతి స్వభావులు, అలాంటి వాడు ఎస్జిటి వాళ్ళకి అన్యాయం చేయడం చాలా దారుణ విషయం. తప్పనిసరిగా గౌరవ ఎడ్యుకేషన్ మినిస్టరు దీంట్లో కలుగు చేసుకుని తప్పనిసరిగా ఎస్జిటి ఉపాధ్యాయులకి మేలు చేకూర్చాలని, మాన్యువల్ కౌన్సిలింగ్ విధానం ఏర్పరచాలని వినయపూర్వకంగా కోరుతున్నాం. లేకుంటే మాత్రము ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామనేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.